నెల్లూరు జిల్లా వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు గ్రామ సమీపంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం ప్రాంగణంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆడపడుచులకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల ఆడపడుచులు సుమారుగా వెయ్యి మంది వరకు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఒక్కొక్క మండలానికి ఇరవై ఐదు మందికి చొప్పున ప్రైజులు, అలాగే పాల్గొన్న రెండు వందల పది మందికి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని ట్రస్ట్ వ్యవస్థాపకులు కాకర్ల సురేష్ తెలిపారు. నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు తమ ట్రస్ట్ ద్వారా చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో రాజకీయ పరంగా అవకాశం వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉదయగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాకర్ల సురేష్ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జరగాల్సిన అభివృద్ధి జరగలేదు. దానికోసం అని చెప్పి మేము ట్రస్ట్ అనే ఒక ప్లాట్ఫామ్ మీద నుంచి మేము ఏం చేయగలము అనేది దాదాపుగా పద్దెనిమిది నెలల నుంచి చేస్తూ వస్తున్నాము. అలాగే ఇంకొక ఒక కార్యక్రమం మనం ఇక్కడ ఇక్కడ మీరు చూసే ఉంటారు డాష్ బోర్డులో కార్యక్రమాలు, చిన్న చిన్న ప్రాజెక్టులు. సపోజ్ ఎక్కడికన్నా వెళ్ళి ఒక రెండు మూడు బోర్లు వేస్తే వాళ్ళకి ఉపయోగం జరిగితే బోర్లు వేయడం జరిగింది. ఒక చిన్న చిన్న మినీ వాటర్ ప్లాంట్లు ఏదైనా రిపేర్లు ఉన్నా అవి చేయడం జరిగింది. అగ్ని ప్రమాదాలు కానీ ఇందాక చైతన్య చెప్పినట్టుగా. తర్వాత స్కిల్ డెవలప్మెంట్కి మనం ఇక్కడే ఎర్రబల్లిపాలెం మన వింజమూరు టౌన్లోనే స్కిల్ డెవలప్మెంట్ దాదాపుగా నాలుగు వందల మంది ఆడపడుచులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. బ్యూటీషియన్ కానీ టైలరింగ్ కానీ ట్రైనింగ్ ఇచ్చి ఫ్యూచర్లో నేను రాజకీయంగా ముందుకు పోయాక ఆడపడుచులకి ఇండస్ట్రీ తీసుకురావాలని, ఇక్కడ మొట్టమొదటగా ఆడపడుచులకి తర్వాత యువతకి ఇండస్ట్రీ తీసుకురావాలనేది మా సంకల్పం. దానికి తగ్గ ప్రణాళిక, దానికి తగ్గ కృషి మేము డెఫినెట్గా చేస్తాను. అది ముఖ్యంగా అదొకటి చెప్పదలుచుకున్నాను నేను. తర్వాత కారు డ్రైవింగ్ కానీ, కంప్యూటర్ శిక్షణ కానీ, గ్లాసెస్ ఇవ్వడం కానీ, I glass ఇవ్వడం కానీ, ఇవి చిన్న చిన్న I glasses ఇవ్వడం అనేది చిన్న విషయమే కానీ ఆ కుటుంబంలో ఆ పెద్ద ఆయన లేకపోతే ఆ పెదమ్మ ఎవరో ఒకరు వాళ్ళకి కళ్ళు ఎందుకు కనపడటం లేదో తెలిసినప్పుడు ఆ కళ్ళు పెట్టుకొని కనపడుతున్నప్పుడు వాళ్ళ ఆనందం నేను స్వయంగా చూడడం జరిగింది. నలభై ఏళ్ళు దాటిన తర్వాత మామూలుగా గ్లాసెస్, రీడింగ్ గ్లాసెస్ అవసరం అవుతాయి. అది కూడా బేసిక్గా తెలియదు, చాలా మందికి తెలియదు. అలాగే బీపీ బీపీ మిషన్ ఎలా ఉంటుందో చూడని వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ. ఇప్పటి వరకు అసలు జీవితంలో డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చినా, అరవై ఏళ్ళు వచ్చినా బీపీ చెక్ చేయించుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అటువంటి వాళ్ళని చాలా మందికి మనం బ్లడ్ ప్రెషర్ చెక్ చేయడం, టెస్టింగ్ అమ్మా, హెల్త్ పరంగా చాలా టెస్టింగ్ అవసరం ఉంటుంది. అదంతా జరగటం లేదు, అవేర్నెస్ లేదు. ఇలాగే నేను రాజకీయంగా ముందుకు పోతానని నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, అవకాశం వస్తుందని నేను అనుకుంటున్నాను. రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా మేము మా ఫ్యామిలీ మేము మొదటి రోజు మేము ట్రస్ట్ నుంచి మేము చెప్పిన చెప్పినట్టుగా ఇరవై ఐదు సంవత్సరాలు మా కృషి మేము ఇక్కడ చేస్తాము. ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చడానికి మా వంతు సహాయం మేము చేస్తాము. మీరందరూ మాతోటే కలిసి వస్తే సపోర్ట్ చేయండి, యువత యువత సపోర్ట్ చేయండి. ఈ రోజు నుంచి వంద ఏళ్ళు స్వాతంత్రం నుండి వంద ఏళ్ళు వచ్చేసరికి మనం అందరం కానీ తలా ఒక చేస్తే నేను ఒక్కడిని చేయలేను, నేను ఒక్కడిని అన్నీ చేయలేను. ఒక్కడి వల్ల ఎవరు ఒక్కడి వల్ల ఎప్పుడు ఏది కాదు. అందరం తలా ఒక చేసి ఎంతోమంది యువత ఎంతోమంది యువత నన్ను కలవడం జరుగుతూ ఉంది. వాళ్ళని నాకు నాకు తోచినంత సలహాలు నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. టోర్నమెంట్లు కానీ చాలా మందికి అర్థమవుతా ఉంది. కాకపోతే కనీసం ఇంటర్మీడియట్ వరకు చదివిన వాళ్ళకు కూడా ఇక్కడ ఉద్యోగాలు ఏమి లేవు ఎనిమిది మండలాల్లో. దానికి తోడు జియోగ్రఫికల్ ప్రాబ్లం, ఇక్కడ ప్రతి మండలానికి మండలానికి విపరీతమైన డిస్టెన్స్ ఉండడం. ఒకరోజు నేను ఆరు ఏడు ప్రోగ్రాంలు అటెండ్ అవ్వాలంటే దగ్గర దగ్గర మూడు వందల ఎనభై నాలుగు వందల కిలోమీటర్లు తిరిగిన రోజులు చాలా ఉన్నాయి నాకు. సో అదొక అదొక ఇబ్బంది ఉంది ఇక్కడ. అందరూ అందరం ఒక దగ్గర లేకపోవడం, ప్రతిదానికి ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలన్నా కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవ్వడం, ప్రతిదీ పెట్రోల్ దగ్గర నుంచి ప్రతిదీ ఖర్చు అవ్వడం, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోవడం. సో ఈ ఈ ప్రాబ్లమ్స్ అనేసి అటు ప్రభుత్వం చేసేటట్టుగా మన మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని గవర్నమెంట్ చేసే పనులు కాకుండా మనం సొంతంగా కూడా మనం తలా చేసుకొని మన గ్రామాభివృద్ధి. ఈ రోజున కొంతమందిని బయట నుంచి వచ్చిన స్టూడెంట్స్ని చూశాను, IT జాబులు కానీ బయట జాబులు చేసుకునే వాళ్ళు కొంతమంది వచ్చి ఊళ్ళో గ్రామ పెద్దలందరినీ కలవడం, వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో మమే మమేకం అవడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కొంతవరకు చేస్తూ ఉన్నారు. అది మంచి శుభ పరిణామం. అలాగే వాళ్ళ మాదిరిగానే మనం కూడా తలా చేసి మన మన బాధ్యతగా పేరెంటింగ్.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.